Hi friends, నమస్తే అండి. Welcome back to Sri Gayatri Home Food. ఈరోజు మన కిచెన్లో చూపించబోయే recipe happy tummy lunch box recipe. మరి ఈ లంచ్ బాక్స్ రెసిపీ ఏమిటంటే క్యారెట్ రైస్. మరి క్యారెట్ రైస్ అనేది మనం పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు చాలా సింపుల్గా, క్విక్గా, ఫాస్ట్గా ప్రిపేర్ చేసి ఇచ్చేయచ్చు. అలాగే చాలా హెల్దీ కూడా. మరి ఇక లేట్ చేయకుండా ఈ కమ్మనైనటువంటి క్యారెట్ రైస్ని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. క్యారెట్ రైస్ కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. ఆయిల్ అలాగే నెయ్యి వేడైన తర్వాత ఇందులో పొట్టు తీసి పెట్టుకున్నటువంటి 4 నుంచి 5 వరకు వెల్లుల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. స్పైసీనెస్ కోసం ఒక 4 నుంచి 5 వరకు గ్రీన్ చిల్లీ వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్, కొంచెం కరివేపాకు అనేది వేసుకుని వీటిని కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 10 నుంచి 15 వరకు జీడిపప్పు పలుకులు కూడా వేసుకోవాలి. మనకి జీడిపప్పు అనేది రైస్ మధ్య మధ్యలో తగులుతూ చాలా రుచిగా ఉంటుంది. జీడిపప్పు కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులో క్యారెట్ తురుము అనేది వేసుకోండి. ఒక 3 వరకు క్యారెట్లను ఇలా తురిమి ఒక చిన్న బౌల్ వరకు వేసేసుకుని రుచికి తగినంత సాల్ట్ అనేది వేసుకోవాలి. మరింత స్పైసీనెస్గా ఉండటం కోసం 1 టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి, అలాగే ఒక హాఫ్ కప్ వరకు పచ్చి కొబ్బరి తురుము వేసుకోండి. పచ్చి కొబ్బరి తురుము వల్ల మనకి రైస్ అనేది చాలా చాలా కమ్మగా ఉంటుంది. అలాగే మన కొబ్బరిలో ఎన్నో పోషకాలనేవి ఉంటాయి. ఇప్పుడు మనం ఇవి కొద్దిసేపు ఒక 5 మినిట్స్ వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఉడికించి పెట్టుకున్నటువంటి రైస్ని 1 గ్లాస్ వరకు రైస్ని యాడ్ చేసేసుకోవాలి. రైస్ అనేది పొడి పొడిలాడే ఉండే విధంగా ఉడికించుకోవాలి. అప్పుడు మనకి క్యారెట్ రైస్ అనేది చాలా రుచిగా రెడీ అవుతుంది. ఇలా రైస్ వేసుకున్న తర్వాత ఒక్క 5 మినిట్స్ వరకు టాస్ చేసుకుంటే ఎంతో రుచికరమైనటువంటి హెల్దీకరమైనటువంటి క్యారెట్ రైస్ అయితే రెడీ అయిపోయింది. మరి ఈ లంచ్ బాక్స్ రెసిపీని మీ పిల్లలకి మీ ఇంట్లో చేసి పెట్టండి. చాలా చాలా ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ కావాలని చేపించుకుంటారు. మరి ఈ లంచ్ బాక్స్ రెసిపీ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మరిన్ని tasty and healthy interesting recipes కోసం మన Sri Gayatri home food channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching.